మోషే ధర్మశాస్త్రంలో అసలు బలులు ఏ విధంగా చేయాలి, ఇశ్రాయేలీయులు ప్రత్యక్ష గుడారం ఎదుటికి పశువుని తీసుకొచ్చి బలి చేసేటప్పుడు ఏం చేయాలంటే ఎలా ఎలా చేయాలో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాడు లేవియ కాండంలో. అదే ఇందాక మీరు చదివింది. అందులో ఒక పాయింటే నేను మీకు మీ దృష్టికి తీసుకొస్తాను. ఏంటంటే క్రొవ్వంతయు యెహోవాకు అర్పించాలి అన్నాడు. క్రొవ్వంతయు యెహోవాదే, ఎక్కడెక్కడున్న క్రొవ్వంతటిని కూడా బలిపీఠం మీద దహించాలి అన్నాడు. మిగిలిన మాంసం అంతా కూడా యాజకుడు అలాగే అర్పించిన వాళ్ళు తీసుకోవచ్చు. కొవ్వు, వప లేదా కొవ్వు, దాన్ని మాత్రం బలిపీఠం మీద దహించాలి అన్నాడు. ఈ కొవ్వును దహించాలి అన్న దాన్ని ఒక్కదాన్ని మనం పాయింట్గా తీసుకొని ధ్యానిస్తే, ఎందుకు కొవ్వును తినొద్దన్నాడు, కొవ్వును దహించమన్నాడు, కొవ్వు మీది కాదు అది నాకు చెందాలి అన్నాడు అనే పాయింట్ ఆలోచించుకుంటే, ఒక రకంగా చెప్పాలంటే హెల్త్ పరంగా కొవ్వు మనకి క్షేమం కాదు. మిగిలిన మాంసం వల్ల ప్రయోజనం ఉంది, కానీ కొవ్వు తినటం వల్ల మన బాడీలో కొలెస్ట్రాల్ గణనీయంగా పెరుగుతుంది. కొలెస్ట్రాల్లో బ్యాడ్ ఉన్నాయి, గుడ్ ఉన్నాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ గణనీయంగా పెరుగుతుంది. తద్వారా ఏం జరుగుతుందంటే, ముఖ్యంగా శరీరానికి కేంద్రం గుండె అయితే ఆ గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఒకటి హెల్త్ పరంగా, రెండవది బ్లడ్ తినొద్దన్నాడు. ఏమన్నాడు? రక్తము తినొద్దన్నాడు. పశు మాంసమంతా నువ్వు తిను, కానీ రక్తమును కొవ్వును తినొద్దు. రక్తమునేమో బలిపీఠం దగ్గర ఉన్న ప్రదేశంలో ఓడ్చాలి, కొవ్వునేమో బలిపీఠం మీద దహించాలి. రక్తాన్ని ఎందుకు తినొద్దన్నాడంటే, ఇది పాత నిబంధనలోనే కాదు, క్రొత్త నిబంధనలో కూడా చెప్పాడు. పాత నిబంధనలో ఆదికాండం 9వ అధ్యాయంలో చెప్పాడు. క్రొత్త నిబంధనలో అపోస్తలుల కార్యం 15వ అధ్యాయంలో చెప్పాడు, 28వ వచనంలో బ్లడ్ తినొద్దు అని. ఎందుకంటే ఒక ప్రాణి, ఒక జంతువు ఉందనుకోండి, దాని ప్రాణము రక్తములో ఉంటుంది. అర్థమైందా? ఒక ప్రాణిని నువ్వు చంపినప్పుడు ప్రాణం రక్తంలో ఉంటుంది కనుక ఆ రక్తాన్ని నేలనోడ్చు, మట్టితో దాన్ని కప్పేయి. ఆ జీవి నేల నుండి పుట్టింది, ఆ ప్రాణి తిరిగి నేలలోకి వెళ్ళిపోయింది. ఆ శేషమైన మాంసం నువ్వు తినొచ్చు. కానీ రక్తం తిన్నప్పుడు ఏం జరిగిద్దంటే ఆ జీవి ప్రాణమును కూడా నువ్వు తిన్నట్టు అవుతుంది. తద్వారా నిన్ను లెక్కడుగుతాను అన్నాడు. అర్థమైందా? ఆ ప్రాణి ఏ భూమి నుండి వచ్చిందో ఆ ప్రాణాన్ని మళ్ళీ ఆ భూమికి నువ్వు వదిలేసి ఆ మాంసాన్ని తిను నువ్వు. అప్పుడు ఆ ప్రాణిని గురించి నేను లెక్కడగను. అలా కాకుండా